Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలోని శ్రీ గిరిజా మృత్యుంజయ మహాదేవాలయంలో నూతనంగా నిర్మించిన సోపాన మండపాన్ని ఎస్ఏ శివకుమార్తో కలిసి ప్రముఖ వేద పండితులు పురాణం మహేశ్వర శర్మ ప్రారంభించారు. దాతలు అందించిన విరాళాలతో ఈ షెడ్డు నిర్మాణం చేపట్టినట్లు పురాణం మహేశ్వర శర్మ తెలిపారు. అనంతరం విరాళాలు అందించిన దాతలను ఆయన సన్మానించారు.
గిరిజా మృత్యుంజయ దేవాలయంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతున్న విషయం భక్తులైన మీ అందరికీ తెలిసిందే. మన గిరిజా మృత్యుంజయ దేవాలయంలోని మృత్యుంజయ మహాదేవుడు కోటి కల్పవృక్షములు కోటి కామధేనులతో సమానమైన వాడు అనే విషయం ప్రత్యేకించి చెప్పవలసిన అవసరం లేదు. కల్పవృక్ష ఛాయలో కామధేనువు సమీపంలో నిలబడి ఏ కోరిక కోరితే ఆ కోరికలను ఈడేరుస్తుంది. స్వర్గలోకంలో మాత్రమే ఉంటాయి అని విన్నాము. కానీ మన గిరిజా మృత్యుంజయుడు మాత్రము ఒక్క కామధేను ఒక్క కల్పవృక్షము కాదు, కోటి కల్పవృక్షాలు కోటి కామధేనులతో సమానమై ఉండి భక్తుల యొక్క కోరికలన్నింటినీ కూడా ఈడేరుస్తున్నటువంటి మహా గొప్పనైనటువంటి మహాదేవ ప్రభు. అటువంటి ఈ ఆలయాన్ని నిర్మించిన తర్వాత అంచెలంచెలుగా అభివృద్ధి అవుతూ.